Naidu.
Rana Naidu Rana Naidu double extra, Daggubati వాళ్ళ గౌరవం కంపు కొడుతుందా? వీళ్ళు ఇప్పుడు రానా నాయుడు అని ఒక సిరీస్ ఒకటి తీశారండి.
ఎస్, అంటే దగ్గుబాటి రామానాయుడు గారు ఆయన ఉత్తమ పార్లమెంటేరియన్, దాదాఫాల్కే అవార్డు గ్రహీత, పద్మభూషణ్ అవార్డు గ్రహీత, ప్రకాశం జిల్లా కారంచేడు నుంచి వచ్చి ఆయన అత్యధిక సినిమాలు తీసి అవార్డుని అందుకున్నారు.
గ్రహీత. అవును,
Guinness book of world record అందుకున్నటువంటి దగ్గుబాటి రామానాయుడు గారు.
వ్యక్తి.
ఆయనంటే సినిమా ఇండస్ట్రీకి కానీ, సురేష్ ప్రొడక్షన్స్ అన్నా కానీ మొత్తం తెలుగు ప్రజలకి ఒక గౌరవం, ఒక అభిమానం, ఒక ఆప్యాయత, ఒక ప్రేమ, ఒక అనురాగం.
అవును అవును
అటువంటి రామానాయుడు గారి కుమారులు సురేష్ బాబు, వెంకటేష్ బాబు. మరి అందులో సురేష్ ప్రొడక్షన్స్కి, సురేష్ బ్యా బ్యానర్స్కి ఇప్పటికీ ఒక మంచి పేరు. మరి అలాంటి దీంట్లో నుంచి ఈరోజు ఒక ఒక సిరీస్ రిలీజ్ అయింది. ఆ సిరీస్ ఏంటంటే రానా నాయుడు.
నాయుడు
ఆ సిరీస్ నెట్ఫ్లిక్స్లో వచ్చిందనమాట. వెంకటేష్ అనగానే ఆ రోజు శోభన్ బాబు తర్వాత ఆ తర్వాత ఉన్నటువంటి నటుల్లో ఎంటైర్ ఫ్యామిలీ, ఒక తండ్రి ఒక భార్య పిల్లల్ని కలిసి సినిమాకు తీసుకువెళ్ళాలి అనుకుంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వటానికి వెంకటేష్ సినిమాకి ప్రిఫరెన్స్ ఇస్తారు.
ఫ్యామిలీ. అవును
గతంలో శోభన్ బాబు సినిమాకి ఇచ్చేవాళ్ళు ఇప్పుడు వెంకటేష్ సినిమాకి ఇవ్వటం అలవాటయ్యారు.
అవును
అంటే వెంకటేష్ సినిమా అంటే ఎటువంటి జుగుప్సాకరమైనటువంటి, అశ్లీలత లేనటువంటి, అసభ్యత లేనటువంటి సినిమా ఉంటుంది అన్నటువంటి ఒక తెలుగు ప్రజలకు ఒక ఇమేజ్ క్రియేట్ అయ్యింది. అందుకని ఆయన సినిమా కొంచెం యావరేజ్గా ఉన్నా, బిలో యావరేజ్గా ఉన్నా కానీ ఫ్యామిలీ పోయి చూస్తారు.
చూస్తారు.
అలాంటి సినిమా, అలాంటి నటుడైనటువంటి వెంకటేషు ఆ రానానాయుడులో తండ్రి క్యారెక్టర్ వేశాడు. దాంట్లో రెండో క్యారెక్టర్ ఎవరయ్యా అంటే దగ్గుబాటి సురేష్ బాబు కుమారుడు రాణా.
రానా
వెంకటేష్ తండ్రి క్యారెక్టరు, రాణా కొడుకు క్యారెక్టరు, ఇంకా మిగిలినటువంటి వాళ్ళు ఎవరో ఉన్నారు తారాగణం.
కొడుకు క్యారెక్టర్.
అయితే దీంట్లో రానా నాయుడు అనగానే జనరల్గా వెంకటేష్ చూడంగానే ఎవరైనా సరే ఇంట్లో ఆ నెట్ఫ్లిక్స్ పెట్టుకొని ఓపెన్ చేసి చూస్తారు.
అవును
నెట్ఫ్లిక్స్ పెట్టి ఓపెన్ చేసి చూడంగానే ఫస్ట్ టూ మినిట్స్ నుంచి ఫోర్ మినిట్స్ మధ్యలోనే చీచీ ఈ సినిమా ఏం సినిమా, వెంకటేష్కి ఏం పోయే కరం పట్టింది అని తిట్టి వెళుతున్నారు. ఇంట్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళ దగ్గర నుంచి, పేరెంట్స్ దగ్గర నుంచి, పిల్లల దగ్గర నుంచి అందరూ కూడా ఫ్యామిలీ కూర్చొని చూద్దామనుకొని అది పెట్టడంతో నెట్ఫ్లిక్స్లో ఫస్ట్ టూ మినిట్స్ నుంచి ఫోర్ మినిట్స్ ఆ స్టార్ట్ అవటంతో చీచీ వెంకటేష్కి ఏం పోయే కాలం, చీచీ రామానాయుడు పేరు చెడగొట్టారు, దగ్గుబాటి వంశం పేరు చెడగొట్టాడు, పరువు తీశారు, మంట కలిపారు, ఇలాంటి వ్యాఖ్యలతో పెద్దవాళ్ళు తిట్టి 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 వెళుతున్నారు.
చూద్దాం.
దాన్ని తీసి ఇంకోటి పెట్టుకుంటున్నారు, ఇంకోటి పెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.
వచ్చింది.
అంటే అంతటి దౌర్భాగ్యమైనటువంటి, అంత అశ్లీలతతో కూడినటువంటి, అంత విశృంఖలత్వమైనటువంటి శృంగారంతో కూడినటువంటి, అంత బూతు పదాలతో, అంత దుర్మార్గపు వ్యాఖ్యలతో కూడినటువంటి ఆ సినిమాని, ఆ సిరీస్ని, దాంట్లో దగ్గుబాటి వెంకటేషు,
సో రానా.
దగ్గుబాటి రానా, దగ్గుబాటి రామానాయుడు గారి కుమారుడు, దగ్గుబాటి రామానాయుడు గారి మనవడు, కారంచేడు నుంచి వచ్చి ఇంతటి పెద్ద వ్యవస్థ సామ్రాజ్యాన్ని సృష్టించినటువంటి రామానాయుడు గారి పరువుని మంటగలిపారు, ప్రదు పరువు ప్రతిష్టలకి భంగం కలిగించారు అని నెటిజన్లు విపరీతంగా తిడుతున్నారు.
మనవడు మనవడు అవును
నాకు చెప్పాను కదా, ఆయన అవార్డులు, ఆయన హిస్టరీ,
అవును లెగసీ నేను.
లెగసీ,
అవును
అలాంటి లెగసీని ఇంత దారుణంగా, ఇంత అన్యాయంగా ఈ రకంగా పాడు చేస్తారని ఎవ్వరూ ఊహించలేదు.
మొత్తం సారీ చెప్పాడు రానా కూడా, సారీ చెప్పాడు.
రానా సారీ చెప్పేది ఏంటండి? ఛీ! రానా మీద ఒకటి రెండు ఉన్నాయి, ఏది ఆ డ్రగ్స్ వివాదాలు అయ్యో ఉన్నాయని చెప్పని అంటారు. కానీ వెంకటేష్ మీద అలాంటి ఇది లేదండి. వెంకటేష్ అంటే గౌరవం. ఒక తెలుగు ఇండస్ట్రీలో మల్టీ స్టారర్గా అతని మీద ఒక అభిమానం ఉంది ప్రజానీకానికి. మహిళలందరూ కూడా ఇష్టపడతారు అతన్ని, అంటే ఆ మంచి నటుడిగా చూస్తారు, రామానాయుడు కుమారుడిగా చూస్తారు. మరి అలాంటి నటుడు, సరే రానా అంటే పక్కన పెట్టండి, వెంకటేష్కి ఏంటండి ఇదేంటి?
వెంకటేష్
చాలా అసలు ఎవరైతే ఫ్యామిలీతో నిజంగా, మరి వాళ్ళ ఫ్యామిలీతో వాడు కూర్చొని చూసారో లేదో తర్వాత కానీ, వాళ్ళ ఫ్యామిలీతో వాళ్ళు కూర్చొని చూసేటటువంటి తర్వాత కానీ, మిగిలినటువంటి వాళ్ళు అలా కూర్చొని చూడాలి అని అంటే మొదలవటంతో మొదలైందంటే అరాచకం.
చాలా అంత బూతు.
అసలు ఇప్పుడు రామానాయుడు గారు ఆ రోజుల్లో ప్రేమ్ నగరం, రాముడు భీముడు ఇలా ఇలాంటివి అనేక అసలు ఎన్నో సినిమాలండి.
రాముడు భీముడు number one number one films.
ఆయన Guinness Book of World Record కూడా అలాగే వచ్చింది.
అవును,
అలాంటి సినిమాలు తీసిన ఎక్కడైనా కానీ, ఏ సినిమాల్లో అయినా కానీ,
ఇక్కడ వల్గారిటీ లేదండి.
అంటే అటువంటి అతి అతి శృంగారం, అతి అశ్లీలత అసలు వద్దులేండి. చెప్పాలంటే నిజంగా బాధగా ఉందండి.
గాంధీ ఉన్నాడు
నిజంగా ప్రతి మహిళ అంటే జనరల్గా మన దగ్గర ఉన్న హిందూ సాంప్రదాయాన్ని ఉన్నటువంటి ఎవరైనా సరే మహిళలు అసలు వాళ్ళ వాళ్ళ కుటుంబాన్ని లేదా రామానాయుడు గారిని లేదా సురేష్ బాబుని లేదా వెంకటేష్ని ఇలా చూసేటువంటి వాళ్ళందరూ కూడా ఈ సిరీస్ మొదలుపెట్టిన తర్వాత తిట్టిన తిట్లు నిజంగా ఆ కుటుంబంలో నిజంగా ఆ కుటుంబానికి ఉన్నటువంటి గౌరవం, ఆ సినిమా ఫ్యామిలీకి ఉన్నటువంటి లెగసీని మొత్తాన్ని కూడా ఒక్క దెబ్బతో సర్వనాశనం చేసుకున్నారండి.
ఇంకా
ఎవరూ చేయలా, వీళ్ళకి వీళ్ళే కుంట దవ్వుకొని వంద అడుగుల లోపలకి పైన మొట్టి పోసుకున్నారు.
వాళ్ళే చేసుకున్నారు.
సినిమా ఆ సిరీస్ హిట్ అయిందో లేకపోతే దేశంలో తెగ చూస్తున్నారు, అవి చూస్తున్నారు, ఇవి చూస్తున్నారు అన్నారు.
లేదు
ఏమన్నా చూడండి, రామ వెంకటేష్ గారికి ఒక రెండు వేల కోట్ల పైన ఆస్తులు ఉంటాయి. మహా అయితే ఇంకొక యాభై కోట్లు వస్తాయేమో దీంట్లో. సురేష్ బాబు రాణాకి ఒక రెండు వేల కోట్ల పైన ఆస్తులు ఉంటాయి, వస్తే ఇంకో వంద కోట్లు వస్తాయేమో. కానీ వాళ్ళ కుటుంబం మీద ఉన్నటువంటి గౌరవం, వాళ్ళ కుటుంబానికి ఉన్నటువంటి పరువు ప్రతిష్టలు, అంటే ఒక సినిమా తీసేటప్పుడు ఫస్ట్ వాటిని ఎంచుకోవాలి.
ఉంచుకో.
ఇంతటి దౌర్భాగ్యంగా ప్రజ అంటే మనము ఫ్యామిలీతో చూడలేమండి సినిమా, ఆ సిరీస్ చూడలేము, నబ్బే అసలు చూసే పరిస్థితి కాదు.
అవును,
పిల్లలకు గనక అటువంటి సిరీస్ నెట్ఫ్లిక్స్లో ఉండేమో, కానీ ఇటువంటి వెంకటేష్ అనగానే మనం family hero, family ఎంటర్టైన్మెంట్గా చూడవచ్చు.
family family oriented family
ఎఫ్ టూ ఎఫ్ త్రీ ఏ సన్నాసిగా ఉందో లేకపోతే ఇంకోటిగా ఉందో ఇంకోటి జనం చూశారు కదా, ఎందుకు చూశారు?
అవును చూసారు
వెంకటేష్ ఎస్ హీరో. అంటే మీకు ఇచ్చినటువంటి ప్రజాభిమానాన్ని, ప్రజలు ఇచ్చినటువంటి ఒక మీకు ఒక గౌరవాన్ని, మీకు ఆ మర్యాదని మీరు ఈ రకంగా టర్న్ చేసి ఈ రకంగా నాశనం చేస్తారా?
గౌరవాన్ని పాడు చేసుకో పాడు చేసుకో.
సమాజాన్ని కూడా ఈ రకంగా నాశనం చేస్తారా? మీ పరువు తీసుకోవటం సరే, సమాజాన్ని కూడా ఈ రకంగా అన్యాయం చేస్తారా? నాకు వాళ్ళంటే గౌరవం ఇప్పటి వరకు, కానీ నిన్న మరి ఆయన ఆ రకంగా తీసినటువంటి దాంతో అయితే నిజంగా ఆవేదన చెందుతూ మాట్లాడుతున్నా. ఇది నేననే మాట కాదు, ప్రతి మహిళ, ప్రతి గృహిణి, ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళని అభిమానించేటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరూ ఇటువంటి తిట్లే తిడుతున్నారు. ఇక ఎన్ని తిట్టినా ఎన్ని చెప్పినా కానీ అది వెనక్కి రాదు ఆ సిరీసు, అయిపోయేది అయిపోయేది.
ఇంకా రాదా, వెనక్కి రాదు కానీ
రాణా మాత్రం ఒక మాట చెప్పాడు, సారీ, చూసినటువంటి వాళ్ళకి thanks.
అన్నాడు అంతే. గాంధీ ఉన్నాడు
అంటే దీనికోసం
అంతే.
గాంధీ గాంధీ.